హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు నేను ఒక కొత్త వంట ప్రిపేర్ చేశానండి. ఇవి గారెలు, వడలు, పకోడీలు అయితే కాదండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకేమనిపించిందో, ఈ వంటకి ఏం పేరు పెట్టాలో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్స్లో ఎక్కువగా ఏ పేరు అయితే పెడతారో అదే ఈ వంటకి పేరు. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవి ఇంట్లో ఉన్న వాటితో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. హాఫ్ కప్ అటుకులు, అలానే హాఫ్ కప్ గోధుమ పిండి, అలానే త్రీ చిన్న పొటాటోస్ అండి. ముందుగా ఒక హాఫ్ కప్పు అటుకుల్ని వాటర్తో టూ త్రీ టైమ్స్ బాగా నీట్గా కడగాలండి. అందులో పొట్టు అట్లాంటిది ఏమైనా ఉన్నా కానీ ఈ వాటర్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అలానే ఇలా టూ త్రీ టైమ్స్ కడిగిన తర్వాత దీన్ని మంచినీటితో ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టేసుకోవాలి. అలానే త్రీ చిన్న సైజు పొటాటోస్ తీసుకొని వాటికి పైన పొట్టు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కావాలంటే ఒకటే పెద్ద పొటాటో కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా కడిగి వీటిని కుక్కర్లో వేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. కొంచెం హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. అన్నీ ఇంట్లో ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు ఏమైనా స్నాక్ తినాలనిపిస్తే చేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈలోపు మనం ఆనియన్స్ ఇంకా కొత్తిమీరని నీట్గా కడిగి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చేసినాయండి. బంగాళదుంప ఉడికిందో లేదో మనం ఈ విజిల్స్ తీసి చూద్దాం. ఇది బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇది మనం ఒక పప్పు గుత్తితో దీన్ని బాగా మెత్తగా అయ్యేటట్లు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. అంటే వేడి మీద ఉంది కాబట్టి ఇట్లా పప్పు గుత్తితో రుబ్బాను. చల్లారితే చేతితో కూడా స్మాష్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక నానబెట్టిన అటుకులు ఏదైతే ఉందో వాటిని వాటర్ ఏం లేకుండా బాగా పిండేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇందులోనే వేసేసుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. అన్నీ ఇంట్లోనే అవైలబుల్ ఉంటాయి. ఇందు దీనికోసం మనం ఏం పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలానే ఇందులో మనకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. దీనికి ఎక్కువ ఉప్పు పట్టదండి. నేను బంగాళాదుంపలు ఉడికించేటప్పుడు ఎటువంటి ఉప్పు వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాను. అలానే హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి, మీరు కావాలంటే మైదా కూడా తీసుకోవచ్చండి. నేను గోధుమ పిండి తీసుకున్నాను. అలానే ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇది టేస్ట్ చాలా బాగుంటుందని వేశానండి. అలానే ఫ్లేవర్ కోసం కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి.
బంగాళదుంపలో ఎటువంటి వాటర్ అనేది ఉండకూడదండి, ఉన్న వాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే వన్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలానే ఒక చిటికెడు వరకు సోడా ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు, ఈ ఆనియన్స్, ఈ మసాలా అంతా బాగా కలిసేటట్లు. అయితే గట్టిగా ఉండాలండి. మనకు ఒకవేళ ఒకవేళ పలచగా ఉన్నట్టయితే ఇంకొంచెం పిండి వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. మనకు చేతికి ఈ విధంగా ముద్దలాగా వచ్చేటట్లు, ఇంత గట్టిగా ఉండేటట్లు కలుపుకోవాలండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ముద్దల్ని మనకు కావాల్సిన షేప్లో, నేను డైమండ్ షేప్లో అట్లా చేస్తున్నానండి. మీకు ఏ షేప్ అయితే నచ్చిద్దో ఆ షేప్లో ప్రిపేర్ చేసుకోండి. ఇలా అయితే పిల్లలు కూడా బాగా కలర్ఫుల్గా కనిపిస్తాయి కాబట్టి తినడానికి వాళ్ళు ఇష్టపడతారు. సో అందుకని నేను ఈ విధంగా ఈ షేప్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీ ఇష్టం వచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇవి ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలండి ఇవి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే లోపల పచ్చిగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇది నిజంగా అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి, తొందరగా అయిపోతుంది. ఇవి అటు ఇటు తిప్పుతూ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టిద్దండి. మీరు ఆయిల్ ఎక్కువ పట్టిద్దన్న ఇది కూడా దీనికి ఉండదండి, చాలా తక్కువ ఆయిల్ పట్టిద్ది. ఇవి బాగా ఎర్రగా వచ్చేసినాయి కదండి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన అన్నిటినీ కూడా వేయించుకో బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, అప్పటికప్పుడు మనకి స్నాక్స్ రెడీ అయిపోయినాయి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.